రంజాన్ పవిత్ర మాసంలో ఇఫ్తార్ విందులు హిందూ ముస్లింల మధ్య సోదర భావాన్ని పెంపొందిస్తాయన్నారు పెద్దపల్లి ఎమ్మెల్యే విజయ రమణారావు. ముస్లింలు ప్రశాంత వాతావరణంలో రంజాన్ పండుగను నిర్వహించుకోవాలని కోరారు. పెద్దపల్లిలోని ఓ ప్రైవేట్ ఫంక్షన్ హాల్లో ముస్లింలకు ఇఫ్తార్ విందును నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ఎమ్మెల్సీ భానుప్రసాదరావుతో కలిసి ఎమ్మెల్యే విజయ రమణారావు ముఖ్య అతిథులుగా హాజరై ముస్లింలతో కలిసి ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించారు. అనంతరం ఇఫ్తార్ విందులో పాల్గొన్నారు. పవిత్ర రంజాన్ మాసంలో ముస్లిం సోదరులు 30 రోజుల పాటు కఠినమైన ఉపవాస దీక్ష చేపడతారన్నారు ఎమ్మెల్యే విజయ రమణారావు. ఉపవాస దీక్ష ముగిసే సమయంలో ఇఫ్తార్ విందు ఉంటుందన్నారు. రంజాన్ పండుగను ముస్లింలందరూ ఆనందోత్సవాల మధ్య ప్రశాంత వాతావరణంలో జరుపుకోవాలన్నారు.
ఎంబీ గార్డెన్ డీసెంట్ ఫంక్షన్ హాల్లో సోదరుడు అశోక్ గౌడ్ గారు ఇచ్చేటువంటి ఇఫ్తార్ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి ఎమ్మెల్సీ భానుప్రసాద్ గారు, అదేవిధంగా మిగతా అన్ని పార్టీల నాయకులు, అదేవిధంగా మరి పెద్ద ఎత్తున పాల్గొన్నటువంటి ముస్లిం మైనార్టీ సోదరులకు, సోదరిమణులకు ముందస్తు రంజాన్ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మరి పవిత్ర రంజాన్ మాసంలో ఈరోజు మార్నింగ్ నుండి మరి ఇప్పటి వరకు ఎలాంటి ఆహార పానీయాలు ముట్టకుండా నిష్ఠతోని మరి చేసేటువంటి ఈ రంజాన్ ఉపవాస దీక్షలతోని రాబోయే రోజుల్లో ముస్లిం కుటుంబాలకు కాకుండా ప్రజలందరికీ కూడా మంచి జరగాలని చెప్పి ఆ అల్లాను మనస్ఫూర్తిగా వేడుకుంటూ మరి మరోసారి ముస్లిం కుటుంబాలందరికీ కూడా ముందస్తు రంజాన్ శుభాకాంక్షలు.
तमामी हज़रात जो है सफ़ों को दुरुस्त कर लें। पीछे किसी ने जो है इफ्तारी की कवर वगैरह अगर नहीं हटाए तो उसको पीछे पीछे कर लें आप और सफ़ों को
ఇఫ్తార్ విందు ఏర్పాటు చేసినటువంటి సందర్భంలో పెద్దలు స్థానిక శాసనసభ్యులు విజయరమణారావు గారు మరియు వివిధ పార్టీలకు సంబంధించినటువంటి నాయకులు పాల్గొన్నటువంటి ఈ సందర్భంలో ఈ రంజాన్ పండుగ సందర్భంగా ఈరోజు ఇక్కడ అనేక కులాలకి మతాలకి అతీతంగా అందరూ కూడా అన్ని వర్గాల ప్రజలు కూడా ఇక్కడ పాల్గొనడం జరిగింది. తెలంగాణ రాష్ట్రం ఈనాటి నుంచే కాదు, దశాబ్దాలుగా హిందూ ముస్లిం తెహజీబ్ అనేటువంటి ఒక మంచి వాతావరణంలో గంగా జమున తెహజీబ్ లాగా ఈరోజు ఒక మంచి వాతావరణంలో కొనసాగుతుంది.
सफ़ों को दुरुस्त कर लें, अपने मौला को पढ़ लें।
రాబోయే రోజుల్లో కూడా ఇదే విధంగా ఇదే వాతావరణంలో ఈ రాష్ట్రంలో, ఈ ముఖ్యంగా మన పెద్దపల్లి ప్రాంతంలో హిందూ ముస్లింల అందరూ కూడా ఐకమత్యంతో హిందువుల పండుగలు కావచ్చు, ముస్లింల పండుగలు కావచ్చు, మంచి సుహృద్భావ వాతావరణంలో జరుపుకునేటువంటి వాతావరణం ఇక్కడ కొనసాగుతుంది.
अल्लाहु अकबर।